హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు సింపుల్గా టేస్టీగా బచ్చల కూర పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. జిగురు అనేది అస్సలు రాకుండా టేస్టీగా ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా దానికోసం ఒక కప్పు కందిపప్పుని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు, నార్మల్ కందిపప్పు కలిపి వాడుతున్నానండి. సో మీరు మీకు నచ్చినట్టుగా వాడుకోండి. సో ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ అనేది వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని వాటర్తో పాటు వేసేసుకుంటున్నాము. సో వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 to 3 medium size టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో చింతపండు పుల్ల కూడా వేస్తామండి. సో దాన్ని బట్టి మీరు పులుపు తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. బచ్చల కూరని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా పసుపు అనేది వేసుకొని కుక్కర్ అని మూత పెట్టేసి 3 to 4 whistles తీసుకోవాలండి. ఆల్రెడీ ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టాను కాబట్టి 3 to 4 whistles అయితే సరిపోతుందండి. లేదు నానపెట్టకుండా డైరెక్ట్ గల్లిని పెట్టే వాళ్ళైతే మాత్రం ఒక 5 to 6 whistles అనేది తీసుకున్న మెత్తగా ఉడుకుతుంది అప్పుడు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇక్కడ తాలింపు కోసం బాండి అనేది తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి తాలింపులో వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో లైట్గా ఇంగువ వేసుకొని ముందుగా మనం ఉడికించుకున్న పప్పును వేసేసుకోండి. పప్పు మొత్తం తాలింపులో కలిసిన తర్వాత ఒక 2 రెమ్మల చింతపండుని గుజ్జు తీసుకొని వేసుకోండి. ఇక్కడ ఒక బంచ్ ఆఫ్ కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ కారం రెండు కూడా వేసుకోండి. ఒకవేళ సరిపోతే మళ్ళీ అప్పుడు మీ టేస్ట్కి సరిపోయేటట్టు అడ్జస్ట్ చేసుకోండి. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బచ్చల కూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.